మనందరికీ బాగా యూజ్ అయ్యే ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Shravani. Welcome back to Shravani's kitchen. ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేసే ఉసిరికాయల్ని ఇలా ఎండబెట్టుకుని నిల్వ చేసుకుంటే సంవత్సరమైనా పాడవవు. అలాగే వీటి రంగు మారకుండా ఎలా నిల్వ చేసుకోవాలి అనే ఆ సీక్రెట్ మెథడ్ని మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అలాగే చాలా మందికి నోరు దుర్వాసన వస్తుంటుంది కదా, వారు వీటిని రోజు 1-2 తింటే నోటి దుర్వాసన సమస్య కూడా పోతుంది. మరి ఇలా ఎన్నో బెనిఫిట్స్ని అందించే ఈ డ్రై ఆమ్లా క్యాండీని కరెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకుని నిల్వ చేసుకోవాలో ఆ మెథడ్ని ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడ నేను ఈ డ్రై Amla Candy కోసం 500 గ్రాముల ఉసిరికాయల్ని తీసుకున్నాను. ఉసిరికాయల్ని ఇలా కాస్త పెద్దగా తీసుకుంటే ఎండబెట్టిన తర్వాత కూడా మరీ చిన్నగా అవ్వకుండా ఎండాక కూడా కొంచెం సైజ్ అనేవి నార్మల్గా కనబడతాయి. అలాగే ఎక్కడైనా దెబ్బ తగిలినట్టు ఉంటే వాటిని అంతమందం కట్ చేసి తీసేయండి. ఇప్పుడు వీటిని ఉడికించడానికి ఒక గిన్నెలోకి తీసుకొని ఉసిరికాయలు మునిగేటంత వరకు నీళ్లను తీసుకొని వీటిని ఉడికించుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 7-8 నిమిషాలు ఉడికించామంటే ఉసిరికాయలు అనేవి బాగా ఉడుకుతాయి. అలాగే ఇక్కడ నేను డైరెక్ట్గా వాటర్లోనే ఉడికిస్తున్నాను కదా, మీరు కావాలంటే ఆవిరిపైన ఉడికించవచ్చు. ఇలా ఉడికించడం వలన పోషకాలు కూడా ఏం లాస్ అవ్వవండి. ఈ నీళ్లను మనం కూరల్లో కానీ లేదా హెయిర్ కండిషనర్గా కానీ వాడుకోవచ్చు. 7-8 నిమిషాల తర్వాత నైఫ్తో కానీ లేదా స్పోర్క్ స్పూన్తో కానీ ఇలా గుచ్చి చూసామంటే ఈజీగా దూరిందంటే బాగా ఉడికినట్లు. ఇప్పుడు వీటిని నీళ్ళ నుండి బయటికి తీసుకొని పూర్తిగా చల్లారంత వరకు పక్కన పెట్టండి. పూర్తిగా చల్లారాక మనం ఇలా ఉసిరికాయను తీసుకొని కొంచెం ప్రెస్ చేసామంటే ఇవి ముక్కల్లా విడివిడిగా విడిపోతాయి. మనం నైఫ్తో కట్ చేయాల్సిన పని కూడా ఉండదు. కాస్త ప్రెస్ చేసి విడివిడిగా ఇలా పీసెస్లా ఒలిచి తీసుకోవడమే. గింజకేమైనా ఉసిరికాయ చిన్న ముక్క మిగిలిపోతే దాన్ని నైఫ్తో కట్ చేసి తీసుకోండి. ఇలాగే ఈ ఉసిరికాయలన్నీ కూడా కొంచెం ప్రెస్ చేసి ఒలిచి తీసుకోవడమే. ఇన్ కేస్ మీరు ఇలా ప్రెస్ చేసినా ఇలా పగిలి విడివిడిగా అవ్వట్లేదంటే మీరు తక్కువగా ఉడికించారని అర్థం. బాగా ఉడికించి తీసుకుంటే ఇలా కొంచెం ప్రెస్ చేయగానే దేనికి అది ఇలా సెపరేట్ అయిపోతుంది. సో ఇలా అన్ని పీసెస్గా విడివిడిగా ఒలిచి తీసుకున్నాక ఇప్పుడు వీటిని ఇంకొక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న ఉసిరికాయ క్వాంటిటీకి సగం క్వాంటిటీ చక్కెరను తీసుకోవాలి. మనం 500 గ్రాముల ఉసిరికాయలని తీసుకున్నాం కదా, కాబట్టి ఇక్కడ నేను ఒక పావు కిలో చక్కెరను తీసుకుంటున్నాను. అలాగే ఇందులో నేను చక్కెరను వేస్తున్నాను కదా, మీరు ఇంకా హెల్తీగా చేయాలంటే ఈ చక్కెర ప్లేస్లో మీరు కావాలంటే పటిక బెల్లాన్ని కానీ లేదా బెల్లం కానీ వాడొచ్చు, లేదా సగం చక్కెర సగం బెల్లమైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మరసం. ఒక 2 నిమ్మకాయల్ని తీసుకొని కట్ చేసి నిమ్మరసాన్ని తీసుకుందాం. ఇందులో నిమ్మరసం వేయడం వలన ఉసిరికాయ ముక్కలనేవి ఎండిన తర్వాత కూడా రంగు మారకుండా ఉంటాయి. కాబట్టి ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని తీసుకొని ఒకసారి బాగా కలపండి.
చక్కెర వేసి ఇలా ఒకసారి కలిపి వదిలేస్తే ఉసిరిలో ఉండే వాటర్ కంటెంట్‌కి చక్కెరంతా కూడా బాగా కరిగిపోయి ఉసిరి ముక్కలకు బాగా పడుతుంది. కాబట్టి ఇలా ఒకసారి కలిపాక మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. ఇక్కడ నేను ఒక 2-3 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, చక్కెర ఆల్మోస్ట్ అంతా కూడా మెల్ట్ అయిపోయింది కదా! ఇలా మెల్ట్ అయ్యాక కూడా మనకు ఉసిరి ముక్కలకు కొంచెం స్వీట్ అనేది పట్టేంత వరకు వీటిని ఇలాగే వదిలేయండి. ఇక్కడ నేను నెక్స్ట్ డే తర్వాత అంటే ఆల్మోస్ట్ ఒక 30 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, ఈ టైంలో మనకు చక్కెర అంతా కూడా కంప్లీట్‌గా కరిగిపోయింది. వాటర్ వాటర్‌లా అయిపోయింది కదా! ఇప్పుడు ఇందులోని ఒక ఉసిరికాయ ముక్కను తిని చూడండి. తీపి సరిపోయింది అంటే చక్కెర అనేది ఉసిరికాయ ముక్కకు బాగా పట్టినట్లు. ఇన్ కేస్ తీపి సరిగ్గా సరిపోలేదు అంటే మళ్ళీ మూత పెట్టి ఇంకో రోజంతా ఈ చక్కెర నీళ్ళల్లోనే ఉంచండి. దీని వలన ఉసిరికాయ ముక్కలకు తీపి అనేది బాగా పట్టి స్వీట్‌గా తయారవుతాయి. ఇక్కడ నాకైతే తీపి అనేది కరెక్ట్‌గా సరిపోయింది. ఇప్పుడు ఇందులోని నీళ్లను ఫిల్టర్ చేసి తీసుకుందాం. ఇలా ఫిల్టర్ చేశాక ఒక 5-10 నిమిషాలు ఇలాగే వదిలేశారంటే నీళ్ళన్నీ కూడా చక్కగా అడిసిపోతాయి. 10 నిమిషాల తర్వాత ఈ ఉసిరికాయ ముక్కల్ని సిరమిక్ ప్లేట్లోకి కానీ లేదా బటర్ పేపర్ పైన కానీ తీసుకోండి. స్టీల్ ప్లేట్ పైన వేస్తే ప్లేట్ అనేది పాడైపోతుంది. కాబట్టి ఇక్కడ నేను సిరమిక్ ప్లేట్లోకి తీసుకున్నాను. ఇలా తీసుకొని అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసి వీటిని మనం ఎండలో ఎండబెట్టాలి. ఒక రోజంతా ఎండలో బాగా ఎండబెట్టండి. ఆ తర్వాత ఒక 4-5 గంటలు ఫ్యాన్ కింద ఆరబెడితే కరెక్ట్గా ఆరిపోతాయి. ఇన్ కేస్ ఎండ అవైలబుల్లో లేని వారు ఫ్యాన్ కిందే ఒక 2-3 రోజులు ఆరబెట్టినా సరిపోతుంది. ఇక్కడ నేను ఎండలో ఎండబెట్టి డస్ట్ ఏమీ పడకుండా పలచటి క్లాత్ని కప్పి ఎండలో ఎండబెడుతున్నానండి. అలాగే మనం ఇందాక ఫిల్టర్ చేసిన ఈ షుగర్ నీళ్ళు ఉన్నాయి చూడండి, దీన్ని మనం డ్రింక్లా తాగేయొచ్చు. ఆల్రెడీ ఇందులో నిమ్మరసం వేసాం కాబట్టి మన టేస్ట్కి తగ్గట్టుగా ఐస్ క్యూబ్స్ని కానీ లేదా నీళ్ళని కానీ తీసుకొని షర్బత్లా తాగేయొచ్చు. వన్ డే తర్వాత చూపిస్తున్నాను. ఆమ్లా అంతా కూడా చక్కగా ఆరిపోయింది. మనం వీటిని మరీ ఎక్కువగా కూడా ఎండబెట్టొద్దండి. ఇలా మనం తీసుకొని ప్రెస్ చేసి చూస్తే లోపల కొంచెం సాఫ్ట్గా ఉండి పైన నుండి తడి తగలకుండా ఉండాలి. ఇలా ఆరిందంటే మనకు కావాల్సినట్టుగా ఈ డ్రై Amla Candy అనేది రెడీ అయినట్లు. మరీ ఎక్కువగా ఎండబెట్టినా ఇవి చాలా గట్టిగా అవుతాయి. కాబట్టి లోపల కొంచెం సాఫ్ట్గా ఉండి పైన తడి అనేది తగలకుండా ఇలా ఉంటే సరిపోతుంది. దీనిపైన కొంచెం షుగర్ పౌడర్ని తీసుకొని బాగా కోట్ చేయండి. మీరు వీటిని కొంచెం చట్పటాగా తినాలంటే ఇదే టైంలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, సొంటి పొడిని తీసుకొని కలిపితే చట్పటాగా, స్వీట్గా చాలా బాగుంటాయి. ఇలా చేసిన వీటిని మనం ఏదైనా ఎయిర్ టైట్ బాటిల్లోకి తీసుకొని బయట స్టోర్ చేసుకుంటే ఒక 2-3 మంత్స్ వరకు ఉంటాయి. అదే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరమైన పాడవవు. సో రెండు విధాలుగా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒకటి విరిచి చూపిస్తాను. ఇలా మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా ఇలా ఉండాలి. బయట కొనే పని లేకుండా ఇలా చాలా హెల్తీగా, హైజీనిక్‌గా, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మన చేతులతో మనం చేసుకోవచ్చండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పాడయ్యే ఛాన్స్ లేకుండా పర్ఫెక్ట్‌గా కుదురుతాయి. ఈరోజు చెప్పుకున్న ఈ సింపుల్ అండ్ హెల్తీ రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్‌తో షేర్ చేసుకోండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్‌లో నాతో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.